సిరులనకు కూర్చే శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా కొలిచిన వారికి కన్న తల్లిగా నమ్మిన భక్తుల కల్పవల్లిగా దయతో బ్రోచే కరుణాసాగరి ఆ దయతో బ్రోచే కరుణాసాగరి పావన పదముల శరణం మనుచు శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి అష్టైశ్వర్యములు లొసగే తల్లి లొసగే తల్లి అష్ట కష్టములు బాపే తల్లి అష్టైశ్వర్యములు లొసగే తల్లి అష్ట అష్టలక్ష్మిగా వనిలో వెళ అష్టలక్ష్మిగా కరుణాసాగరి శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలో సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి सौभाग्यमुलगूर् चे तल्ल सौभाग्यलक्ष्मी धन कनकादुलसगे तल्ली धनलक्ष्मी सौभाग्य मुलनगूर् चे तल्ल धन तल्ली धनलक्ष्मी नो मुो चे श्री नो म శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి శ్రీ ధన లక్ష్మిని కొలిచిన ఇంట స్థిరముగాల సిరి సంపదలు శ్రీధనలక్ష్మిని కొలిచిన ఇంట స్థిరముగాల సిరి సంపదలు శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఎన్నో జన్మల నోములపలము శ్రీ లక్ష్మి పూజ కురారండి ధన లక్ష్మికి సేవలు చేయండి దారిద్ర్యమును ధ్వంసము చేసి వైభోగములను గూచే తల్లి దారిద్ర్యమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి శ్రీ మహాలక్ష్మి చల్లని దేవెను చల్లని దేవెన ఆశిత కోటికి శుభమ గురక్షణ శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి ఆశిత కోటికి అమృతమయము కుబేర లక్ష్మి పావన చరితం आश्रितकोटिकी अमृतमयमु कुबेरलक्ष्मी पावनचरितं दयगणवं मा आ, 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 आ दयगणवं मा वैभोगलक्ष्मि मा सर्वस्व శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి